నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
భానుగారు, రకరకాల సమస్యలు అనేవి సర్వసాధారణమే ప్రతి ఒక్కరికి కూడా. ఆ మరి ఇది అనొచ్చో అనకూడదో తెలియదు కానీ సినిమా కష్టాలు అనేవి ఉంటాయి కదా.
<laughs> అవునండి. విపరీతంగా ఉంటాయి.
సినిమాలు ఏమి మనకి అతీతం కాదు కదా.
కాదు. అవునండి.
మన కష్టాలని వాటిని కొంత ఎగ్జాజరేట్ చేసి వాళ్ళు సినిమాల్లో చూపిస్తూ ఉంటారు.
చూపిస్తారు. అండ్ నిజంగా లిటరల్‌గా అలా ఫేస్ చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఉంటారా?
ఆ! ఉంటారండి. ఉంటారు.
ఆబ్వియస్ గా ఉంటారు కదా.
ఉంటారు. ఉంటారు.
రకరకాల తలరాతలు రాస్తూ ఉన్నాడు ఈశ్వరుడు.
హ్మ్. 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 హ్మ్.
<laughs> మరి ఆ ఎంతో కొంత మనం మనం జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముకుని, భగవంతుడిని నమ్ముకుని ఆ ఆ కష్టాల నుంచి, కష్టం రాదని కాదు, కొంచెం సులభప్రాయంగా వాటి నుంచి తప్పించుకునేటటువంటి క్రమంలో భాగంగా ఏమైనా ఉన్నాయండి రెమెడీస్?
<chuckles>
కష్టాల నుంచి, రకరకాల కష్టాలు ఏవైనా అనుకోవచ్చు, ఆ కష్టాలు ఊబిలో మేము ఉన్నామండి, వాటి నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి
హ్మ్. హ్మ్. ఆ! తప్పకుండానండి. దీనికి ప్రత్యక్షంగా జరిగిందే. ఒక రెండు వందల ఏళ్ల క్రితమో, వంద ఏళ్ల క్రితమో ఆహ్, ప్రత్యక్షంగా జరిగిన దాన్ని నేను మీకు చెప్తాను.
ఉంటుంది?
ఆహ్, ఒక వేద పండితుడు ఒక గ్రామంలో ఉండేవాడు. అతనికి వివాహమైంది. పిల్లలున్నారు. ఆహ్, విపరీతమైన కష్టాలు. అంటే దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నాడు. ప్రతిరోజు శివార్చన చేస్తాను అంటే శివాలయంలో అర్చకుడతను. ప్రతిరోజు శివార్చన చేస్తాను. కానీ దేవుడు నన్నెందుకో కరుణించట్లేదు. కానీ పాపం అనుకూలవతైన భార్య, ఆహ్, గుణవంతులైన పిల్లలు. ఎవరు కూడా నువ్వేం తేవట్లేదు, చెందట్లేదు అని విసిగించే వాళ్ళైతే లేరు. ఉన్న దాంట్లో ఉన్న రోజు తినేవాళ్ళు, లేని రోజు నీళ్లు తాగి కాళ్ళు ముడుచుకొని పడుకునే చందం కల ఫ్యామిలీ. అంటే ఐకమత్యం అయితే చాలా బాగా ఉండేది. అలా ఉన్నప్పుడు వాళ్ళు అడక్కపోవడము ఈయనకింకా ఇదైపోయిందనమాట. అంటే ఈ ఈయనకి అనుగుణంగా ఉన్నా సరే, ఈయన్ని ఈయన క్షమించుకోలేక ఇంక ఈ జీవితం అనవసరం అని చెప్పి ఒకానొక సమయంలో ఆయన శ్రీశైలం అడవులకి వెళ్ళి, ఇది యదార్థంగా జరిగిందే నేను చెప్తున్నానండి. మీరు శ్రీశైలంలో అక్కడ టెంపుల్ అథారిటీ వాళ్ళని అడిగినా ఇది చెప్తారు. అక్కడికి వెళ్తూ ఉన్నారు. వెళ్ళి అక్కడ శివయ్య దర్శనం చేసుకున్నారు. శివయ్య దర్శనం చేసుకొని అక్కడ పాతాళ ఆకాశగంగ ఉంది మనకు తెలుసు కదా! అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఇంక నా శరీరాన్ని అంతం చేసేసుకుందాం. ఇంకా ఈ జన్మ వద్దు. ఈశ్వర, నెక్స్ట్ జన్మ నాకు మరుజన్మ ఉంటే కనుక దారిద్ర బాధ నుంచి నన్ను విముక్తి కలిగించు. ఇంకైతే ఈ శరీరంతో ఈ జీవుడు బతకలేడు అని చెప్పేసేసి మళ్ళీ అంటే ఘనాపాటి వేద పండితుడు అనని చెప్పి ఆయన ఆత్మహత్య చేసుకోబోయే క్రమంలో వెనక నుంచి ఒక వాక్కు వినిపిస్తుంది. ఆ వాక్కు ఏం చెప్తుందంటే, ఈ దేహాన్ని గంగలో పడేసి గంగని కలుషితం చేస్తావా అని చెప్పి ఒక వాక్కు వినిపిస్తుంది. వాక్కు వినిపిస్తే ఈయన వెనక్కి తిరిగి చూస్తాడు. ఆజానుబాహుడు అంటే పది అడుగుల ఎత్తున్న పర్ పర్సను, జటాజూటం లాగా ఉంటుంది. ఆహ్, మొత్తం హ్మ్, విభూది రేఖలు, వి రుద్రాక్ష ఇవి వేసుకొని ఆయన జబ్బ పట్టుకొని లాగి బయటికి తెచ్చి కూర్చోబెడతాడు. కూర్చోపెట్టి ఆయన అడుగుతాడనమాట. ఆహ్, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు అని చెప్తా అడిగినప్పుడు ఆయన చెప్తాడు, ఇలాగ దరిద్ర బాధతో పడలేకపోతున్నాను. ఇంట్లో చాలా కష్టంగా ఉంది. అందుకని చెప్పి అంటే, సరే ఎలానో చనిపోవాలని నువ్వు నిర్ణయించుకున్నావు కాబట్టి, ఒక నలభై ఒక్క రోజు నేను చెప్పినట్టే చెయ్యి. నీ కష్టం నుంచి నువ్వు గట్టెక్కుతావు. ప్రతిరోజు నువ్వు ఈ శ్రీశైలంలోనే ఉండు. నలభై ఒక్క రోజులు కూడా. లేవు అనుకుని నలభై ఒక్క రోజులు శ్రీశైలంలో ఉండు. ఉండి ప్రతిరోజు ఉదయాన్నే ప్రాతః సమయాన శివయ్య దర్శనం చేసుకో. శివయ్యకు అభిషేకం చెయ్యి. ఆ తర్వాత నీ కష్టాల నుంచి గట్టెక్కుతావు అని ఆయన సూచించడం జరుగుతుంది. అలా ప్రతిరోజు ప్రాతకాలంలో శివయ్య దర్శనం చేసుకోవడం, శివయ్యకు అభిషేకం చేయడం. ఇలా నలభై ఒక్క రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా చేసి, ఆ తర్వాత ఆయన జీవితం చాలా అంటే ఉద్దానంకి వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయి ఆయన మళ్ళీ వెళ్ళిపోయి ఆ ఫ్యామిలీతో ఉండి చాలా బాగా ఇంకా తర్వాత ఆహ్, ఆ జీవిత పర్యంతం కూడా చాలా సుఖ సంతోషాలతోటి జీవించారు. అయితే ఈయన ఆయన ఆ పరిహారం చెప్ పరిహారం అని కాదు. ఆయన ఉపదేశం చేసిన తర్వాత మీరెవరు స్వామి? అంటే మా అందరికంటే భిన్నంగా ఉన్నారు. ఈ ఈ కాలంలో ఇంత పొడుగు ఎవరు లేరు అననంటే నేను అశ్వత్థామనని చెప్పి ఆయన అంతర్హితులయ్యారు. ఇది సాక్షాత్తు శ్రీశైలం కొండ మీద జరిగిన ఘటన.
అశ్వత్థామ చిరంజీవి కాబట్టి ఆయన బ్రతికే ఉంటాడు కలియుగాంతం వరకు.
హ్మ్. చిరంజీవి. అలా కొంతమందికి మీరు కాశీ క మనకి భవిష్య పురాణంలో కూడా ఈయన ప్రస్తావనొస్తుందండి. ఆహ్, గీతా ప్రెస్ గోరఖ్‌పూర్ వారు మీరు బుక్ చూస్తే కనుక భవిష్య పురాణంలో అందులో ఒకళ్ళకి కనిపించడం అశ్వత్థామ. ఆయన అంటే ఇలాగేం వెళ్ళరు. మామూలుగానే కా ఆహ్, కాశీ గంగ దగ్గరికి స రాత్రిపూట రెండింటికి వెళ్ళి అక్కడ కూర్చొని గంగమ్మ అందాలు చూస్తుంటే, ఒకతను ఆ క గంగలో మునక వేసి పైకి తేలుతూ ఉంటే, ఈయన ఆయన్ని అలానే చూస్తూ ఆయనతోటి మాట్లాడబోతూ ఉంటే, నేనెవరికీ కనిపించను. నువ్వెవరు? ఈ సమయంలో ఎందుకొచ్చావు? ఇదంతా కూడా మనకి ఆహ్, అందులో ఉంటుందండి భవిష్యత్తు పురాణంలో. అలా అంటే అతను వేద పండితుడు కాబట్టి అశ్వత్థామ దర్శనం ఇవ్వడం అన్నది జరిగిందనమాట ఆయనకి. సో, ఉపాసనా బలం చేత మామూలుగా అందరికీ కనిపిస్తారంటే చెప్పలేం.
ఉపాసనా బలం చేత
కనిపించరు కానియండి. అలాంటి వాళ్ళకి అది కూడా ఇప్పుడు ఇది రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిన విషయం నేను చెప్తుంది. ఇలాగా ఈ ఎలాంటి కష్టమైనా సరే నలభై ఒక్క రోజులు భగవంతుడు ఏ ఏ దైవాన్ని నమ్మితే ఆ దైవాన్ని వి- నిర్విరామంగా ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటే
అంటే ప్రాతకాలంలో దర్శనము పూజ మనకి ఏది చేతనైతే అది అని అంటున్నారా?
హ్మ్. అది అవునండి. ఆలయానికి వెళ్ళి ప్రత్యేకించి. ఇంట్లో కంటే అంటే ఇంట్లో చేసుకున్నా సరే ప్రతి నియమం తప్పకుండా. అందుకే మనకి అయ్యప్ప మండల దీక్ష కావచ్చు, హనుమంతుడిది చేసిన మన అంటే సో చాలామంది హనుమాన్ చాలీసా పారాయణ చేస్తారు నలభై ఒక్క రోజులు మండల దీక్షతోటి. మండల దీక్ష అనేది మనకున్న కష్టాల నుంచి గట్టెక్కించే ఒక మైల్ స్టోన్ అని చెప్పడంలో ఏ విధ అంటే వారు అలానే కదా చేసింది. మండల దీక్షగానే వారు చేశారు కాబట్టి అలా చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు పద్మిని.
అద్భుతం, అద్భుతం. చాలా సులభ సులభంగా ఈశ్వరుడైతే ఇంకా చాలా అసలు భోలాశంకరుడు కాబట్టి ఒక చిన్న అభిషేకంతో కూడా ఆయన సంతృప్తి చెంది మన కష్టాల నుంచి బయటపడటం అనేది ఖచ్చితంగా ఆయన శరణు వేడితే ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్.
సో చాలా అద్భుతంగా చెప్పారండి. దీనికి ఎట్లాంటి నమ్మకమే పెట్టేటటువంటి పెట్టుబడి, <laughs> ఇంక ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు.
పెట్టుబడి. నమ్మకమే పెట్టుబడి.
అపారమైన ప్రేమ నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఈశ్వరుడు కాపాడి తీరుతారు. చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం తెలియజేశారు. డెఫినెట్ గా మా కష్ట కష్టాలు ఉన్నాయి, మేము నమ్మము దేవుణ్ణి అని అనుకోవటం కూడా ఒక ప్రారంభమే.
అవును.
కష్టాలు ఉన్నప్పుడు మేము ఇన్ని చేసాం కదా ఇంకెందుకు ఇచ్చాడు అన్న థాట్ ప్రాసెస్ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
అవునండి. అవును. అవును.
అలా కాకుండా ఖచ్చితంగా బయటపడాలి అని అంటే మళ్ళీ స్వామి. <laughs> అద్భుతం,
స్వామి అనుగ్రహంతోనే బయటపడతారు.
అద్భుతం.
ఇది ఒక మీకు మీరు వినే ఉంటారు. మీరు చాగంటి గారి అపర భక్తురాలు కదా!
<laughs> అవును అవును
చాగంటి గురువు గారు. వారు కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది.
అవును విన్నాను నేను.
ఒకతను హ్మ్. అదే ఇలా యదార్థంగా హ్మ్.
చాలా యథార్థంగా ఆయన డైరెక్ట్ గా ఒక వ్యక్తికి చెప్పిన సూసైడ్ చేసుకునే ఆ టెండెన్సీ ఉన్నప్పుడు చెప్పినటువంటి.
ఎగ్జాక్ట్‌లీ. బయటపడి తర్వాత చాలా బాగా ఉండడం అన్నది జరిగింది.
నేను ఈ మధ్య రెండు మూడు రోజులుగా కూడా అబ్జర్వ్ చేస్తున్నానండి కొన్ని కమెంట్స్ లో నాకు సూసైడ్ టెండెన్సీ పెరుగుతోంది, ఏం చేయాలో తెలియట్లేదు, అగమ్య గోచరంగా ఉంది పరిస్థితి అన్న వాళ్ళకు కూడా ఇది అత్యద్భుతంగా పనిచేసేటటువంటి.
ఆ! అత్యద్భుతంగా పనిచేస్తుంది. శ్రీశైల స స్థల పురాణం అక్కడ వాళ్ళు మనకి అంటే ఆలయం ఆహ్, మెంబర్సే మనకి ఇవి నాకు చెప్పింది నేను కూడా వాళ్ళ ద్వారానే తెలుసుకొని మీకు చెప్తున్నానండి. ఇది ఖచ్చితంగా బయట పడేస్తుంది. ఎలాంటి కష్టం నుంచైనా సరే బయట పడేసే రెమెడీ. కాతే నలభై ఒక్క రోజులు అక్ అకుంఠిత దీక్షతోటి ప్రతిరోజు వెళ్ళాలి. దీనికి ఏ నియమాలు అవసరం లేదు. ఆహార నియమం అవసరం లేదు. ఏమీ లేదు. కావాల్సింది ఒకే ఒకటి, పరమశివుడి మీద భక్తి. లేదా మీరు ఏ దేవాలయానికెళ్తారో ఆ మూల విరాట్ మీద భక్తి అయితే కావాలి. భక్తి లోపం ఉంటే ఏ పూజ ఫలించదు.
రైట్. శ్రీశైలం అనే కాదు, మనకి మన దగ్గరలో ఉన్న గుడైనా ఏ గుడైనా ఎక్కడైనా.
ఎక్కడైనా. ఆ! ఏ గుడైనా. అంటే శ్రీశైలం అనే కాదు. మీరు ఇ ఇంటి దగ్గరున్న ప ఆహ్, శివుడి ఆలయం కావచ్చు, ఎక్కడైనా సరే. లేదా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళవచ్చు. హనుమంతుడి భక్తులైతే హనుమంతుడి దగ్గరికి, అమ్మవారి భక్తులైతే అమ్మవారి దగ్గరికి నలభై ఒక్క రోజులు అంటే ప్రతి చోట ఉన్నది అదే శక్తి, అదే జ్యోతి కాబట్టి నలభై ఒక్క రోజులు కంటిన్యూగా వెళ్తే కనుక ఉదయాన్నే ఆ కష్టాల నుంచి బయటపడటానికి చాలా బాగా ఉంటుంది.
ఆస్కారం. అద్భుతం అండి. అయితే ఆ ఇప్పుడు అభిషేకం చేయించుకునేటటువంటి ఆ డబ్బులు కూడా మా దగ్గర లేవండి అన్నప్పుడు స్వామి మామూలుగా మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, బయట కూడా పెడుతూ ఉంటారు.
అవును.
ఆలయంలో ప్రధానమైనటువంటి లింగం ఉన్నప్పటికీ బయట కూడా మళ్ళీ పెడుతూ ఉంటారు.
హ్మ్. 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 బయట ఉంటుంది. అవునండి.
అట్లా మన చేతులతో మనం కూడా చేసుకోవచ్చా, లేకపోతే పురోహితుల చేత చేయించుకోవాలా?
చక్కగా. ఆహ్, శక్తి, ఓపిక ఉంటే కనక పురోహితులు చేస్తే మంచిది. లేకపోయినా మనం కూడా చేసుకోవచ్చు పద్మిని. అది కూడా మనకి లెక్కకి వస్తుంది.
చేసుకోవచ్చు. రైట్.
ఎందుకంటే భోలా శంకరుడు కాబట్టి అందరికి భక్త భగవంతుడు అందరి వాడు కదా! <chuckles> గోవిందుడు అందరి వాడు. మన కోసమే పెడతారు. సో, అలా చేసినా కూడా అదే ఫలితం ఉంటుంది.
రైట్. ఖచ్చితంగా ఇలా ఈ ఒక్క నలభై ఒక్క రోజులు ఓపిక పడితే ఖచ్చితంగా వాటి నుంచి బయటపడడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అలా జరగాలి.
అండ్ ఈ నలభై ఒక్క రోజులు ఆహ్, కోపానికి కావచ్చు, ఆవేశానికి కావచ్చు, ఆహ్, లేకపోతే దేనికి రాగ ద్వేషాలకు అతీతంగా కూడా ఆహ్, ఉంటూ ఈ నలభై ఒక్క రోజులు.
చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని చాలా ప్రశాంత చిత్తులై చెప్పారు. చాలా చాలా సంతోషం.
హ్మ్.
Thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.